ఒకప్పుడు అమెరికా, వెనిజులా దేశాలు చాలా మంచి మిత్రులు. వెనిజులాలో ఉన్న అపారమైన చమురు బావుల్లో అమెరికా కంపెనీలు భారీగా పెట్టుబడులు పెట్టేవి. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో హ్యూగో చావెజ్ వెనిజులా అధ్యక్షుడు అవ్వడంతో కథ మొత్తం మారిపోయింది. ఆయన సోషలిజం సిద్ధాంతాన్ని నమ్మి అమెరికా కంపెనీల చేతుల్లో ఉన్న చమురు కంపెనీలన్నిటినీ ప్రభుత్వపరం చేశారు. దీంతో అమెరికాకు భారీ నష్టం వాటిల్లింది. అక్కడి నుంచే వీరి మధ్య పగ మొదలైంది. చావెజ్ అమెరికా మాట వినకపోగా అమెరికాకు శత్రువైన రష్యా, చైనా, ఇరాన్ దేశాలతో స్నేహం చేశారు. రెండు వేల రెండులో ఆయన్ను పదవి నుంచి దింపేయడానికి అమెరికా మద్దతుతో ఒక తిరుగుబాటు జరిగినప్పటికీ ప్రజల మద్దతుతో కేవలం రెండు రోజుల్లోనే ఆయన తిరిగి అధికారాన్ని దక్కించుకున్నారు. రెండు వేల పదమూడులో చావెజ్ మరణించాక ఆయన వారసుడిగా నికోలస్ మదురో అధికారంలోకి వచ్చారు. ఆయన కూడా చావెజ్ బాటలోనే నడిచారు. దీనికి ఆగ్రహించిన అమెరికా అధ్యక్షులు వెనిజులాపై కఠినమైన ఆర్థిక ఆంక్షలు విధించారు. ఈ ఆంక్షల వల్ల వెనిజులా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకాయి. ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయినప్పటికీ మదురో వెనక్కి తగ్గలేదు. వెనిజులా అంటే కేవలం ఒక దేశం కాదు, అది ఒక బంగారు గని. ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలున్న దేశం ఇదే. సుమారు ముప్పై వేల మూడు వందల కోట్ల బారెళ్లు. ఇది సౌదీ అరేబియా కంటే కూడా ఎక్కువ. ఈ చమురుపై పట్టు సాధిస్తే అరబ్ దేశాలపై ఆధారపడాల్సిన అవసరం ఉండదని అమెరికా ఆలోచన. అందుకే అక్కడ తమకు అనుకూలమైన ప్రభుత్వం ఉండాలని అమెరికా ప్రయత్నిస్తుంది. ఈ గొడవ మన భారతదేశం మీద కూడా ప్రభావం చూపుతుంది. ఒకప్పుడు భారత్ తన చమురు అవసరాల కోసం వెనిజులాపై బాగా ఆధారపడేది. రెండు వేల పద్దెనిమిదిలో మన దిగుమతుల్లో పది శాతం వెనిజులా నుంచే వచ్చేవి. అమెరికా ఆంక్షల వల్ల అది రెండు వేల ఇరవై నాటికి దాదాపు సున్నాకి పడిపోయింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి భారత్ మళ్లీ వెనిజులా నుంచి చమురు తీసుకోవడం పెంచుతుంది. ప్రస్తుతం భారత్కు చమురు ఎగుమతి చేసే దేశాల్లో వెనిజులా పదవ స్థానంలో ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే ఇది ఒక పక్క అధికారం కోసం, మరో పక్క అపారమైన చమురు సంపద కోసం రెండు దేశాల మధ్య జరుగుతున్న పోరాటం. అక్కడ ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.